మన ప్రీతం నేత మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారి అరవై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు మన పలు కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. ఈరోజు మన యువజన కాంగ్రెస్ తరఫున రక్తదాన శిబిరం ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఏరియా హాస్పిటల్లో ఇక్కడ మన ఈ రోజు వచ్చే అంటే పేషెంట్లందరికీ ఈరోజు బ్రెడ్ మరి పన్ను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మన అనిల్ రెడ్డి గారు ఇక్కడ మనకు ఎన్నో మన గ్రామాలలో కానీ మన టౌన్కైనా సరే మన నియోజకవర్గం మొత్తంలో గత పది సంవత్సరాలు కష్టపడి నలభై ఏళ్ళ తర్వాత మనకు మన ఎమ్మెల్యేని గెలిపించుకోవడం జరిగింది. అందుకనే అత తను ఆదేశాల మేరకు మనము అన్ని కట్టుబడి ఉండి రా రాబోయే ఎలక్షన్లో అన్నీ మనము మన సత్తా చాటాలని కోరుకుంటూ జన్మదిన సందర్భంగా అదేవిధంగా మనము ఇక్కడికి వచ్చినటువంటి మన మేము ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ మార్కెట్ చైర్మన్ గారు, మన జిల్లా అధ్యక్షుడు మంగ ఎన్ఎస్సీ అధ్యక్షుడు మంగ ప్రవీణ్ గారు, ఎస్సీసీఎల్ కన్వీనరు బాలయ్య గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ మన సీన సీనన్న గారు, తంగడపల్లి సీనన్న గారు, అదేవిధంగా చుక్క సామన్న గారు, అదేవిధంగా ఇక్కడ కూడా కోట మహేందర్, మైనార్టీ అధ్యక్షుడు షానూర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఎంపీటీసీలైన సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, మన గ్రామ శాఖలకు, మన కాంగ్రెస్ గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు నలభై సంవత్సరాల తర్వాత మనము ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యే కాంగ్రెస్ని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా తను మనకు ఎంతో మన అనుకున్న అంటే మనకు అన్న అంటే మేము ఉన్నా అన్నట్టుగా మనకు ప్రతి ఒక్క దానికి రెస్పాన్స్ ఇచ్చి ఈ నలభై ఏళ్ళ చరిత్రలో మనం ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం కనుక రాబోయే రోజులలో ఇట్లా అదేవిధంగా అండగా ఉండి మనము మన అనిల్ అన్నకు మరెన్నో జన్మదిన సన్ చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా లక్ష్మీనరసింహ ఆశీస్సులు తనకు ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఉండి వాళ్ళు ఇదే విధంగా సేవ చేయాలని కోరుకుంటూ, పబ్లిక్ అంటే ప్రజలకు ఏదో విధంగా సేవలు చేసుకుంటూ మనల్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోనే మరెన్నో జన్మదినం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి అరవై నాలుగవ జన్మదినం సందర్భంగా భువనగిరి ఏరియా హాస్పిటల్లో మండల్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ పంచడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు భువనగిరిలో భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా చేయడం జరిగింది. అనిల్ అన్న గారు నలభై ఏళ్ల తర్వాత భువనగిరి గడ్డపై కాంగ్రెస్ జెండాను ఎగురవేసినందుకు అందరం సంతోషంగా వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే వారు రాజకీయంగా పలుసార్లు ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికై ఈ భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి బాబురావు అన్న గారికి, వివిధ గ్రామ శాఖల గ్రామ శాఖ అధ్యక్షులకు, మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రైతుల పక్షపాతి, భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి అరవై నాలుగవ జన్మదినం సందర్భంగా భువనగిరి పట్టణంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పండ్లు, బ్రెడ్లు పంచడం జరిగింది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అన్న అంటే పలికే మనిషి. అసొంటి మంచి మనిషి భువనగిరి నియోజకవర్గ ప్రజలకు ఏదే చేయాలన్నా నిత్యం తపనతో భువనగిరి నియోజకవర్గంలో అడుగుపెట్టి నలభై సంవత్సరాల తర్వాత భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించిన మహానుభావుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు. అసొంటి మనిషికి ఇంకా నరసింహస్వామి, పూర్ణగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి కుటుంబానికి ఉంచి ఇంకా పేదలకు సేవ చేసే అవకాశాన్ని కల్పిస్తూ వంద ఏండ్లు బతికే విధంగా, వంద ఏండ్లు ఆయన జీవితానికి ఆటంకులు రాకుండా ఉండే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గారు భువనగిరి శాసనసభ్యులు అరవై నాలుగో జన్మదినం సందర్భంగా భువనగిరి ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరియు కానుకుంట్ల రేఖ బాబురావు గారు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి జన్మదినం సందర్భంగా మరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు భువనగిరి నియోజకవర్గంలో నలభై సంవత్సరముల తర్వాత ఈ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం జరిగింది. ఆయన ఈ భువనగిరి నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ మరి ఈ భువనగిరి ప్రజలకు మరెన్నో సేవలు చేయాలని ఆయన ఎప్పటికీ ఆయుర ఆయుర ఆరోగ్యాలతోటి ఆ భగవంతుడు కలకాలం చల్లగా చూడాలని చెప్పి.